Audio Jungle.
ఏండి, మా వీధిలోనే ఒక డ్రైనేజీ ఉందండి. ఆ డ్రైనేజీ పెద్ద డ్రైనేజీ, లైన్ మెయిన్ డ్రైనేజీ. ఎన్నోసార్లు చెప్పామండి. మొత్తం దిమ్మలన్నీ కప్పిడిపోయి ఉన్నా కానీ మన ఉండా ముండా తుఫాన్కే వచ్చి అలాగలా గెలిచేటప్పుడు కూడా నేను చెప్పానండి, ఏంటి కొంత బాట తీసేయండి బాబు, కాలు పోద్దే, నీరు పోద్ది, నీరు పోయి విధానం చేయండి చాలు మాకు, ఇంకంతకంటే మాకు ఏం అక్కర్లేదండి, డ్రైనేజీలు ఏం కట్టక్కర్లేదు అని చెప్తే సెక్రటరీ గారు ఏమన్నారంటే ఎవరికాళ్ళు కప్పెట్టుకుని ఎవరికాళ్ళు తీసుకోండి అని చెప్పారండి. తర్వాత మళ్ళీ ఇంకోటి ఓ నమ్మ మీకు గవర్నమెంట్కి నమస్కారం చెప్తున్నానండి. ఎనిమిది మందికి ఎనిమిది ఊళ్ళకి ఒక సాలరీ ఒక మనిషికి ఇస్తాం, అది ధర్మం కాదండి, ధర్మం కాదు అది. యా డిగ్రీలు చదువుకున్న వాళ్ళు మొత్తం మీద పల్లీలు అమ్ముకుని బతుకుతున్నారండి. నమస్కారం చెప్తున్నానండి, అది చాలా తప్పు అండి. ఎలమండికి ఇవ్వండి బాబు, అది చాలా తప్పు అండి అది.